హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా చాలా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్ ఏంటి అంటే చిన్న సర్ప్రైజ్ అయితే ప్లాన్ చేశాను. ఆ సర్ప్రైజ్ ఏంటో చెప్పే ముందు నేనైతే కొన్ని విషయాలు అయితే మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఈరోజు నేను శారీ కట్టుకున్నాను కదా, ఇది నా ఫేవరెట్ శారీ అనమాట. దీని మీద బ్లౌజ్ ఫిట్ అవ్వలేదని చెప్పేసి నేను రెడ్ కలర్తో మ్యాచ్ చేశాను. నా జ్యువెలరీ వచ్చేసి ఆక్సిడైజ్డ్ జ్యువెలరీ అయితే పెట్టుకున్నాను. ఎగ్జిబిషన్స్ అవి జరుగుతాయి కదా, అక్కడైతే తీసుకున్నాను అనమాట. దీనికి ఇయర్ రింగ్స్ అయితే పేరప్ చేశాను. ఈ నెక్ సెట్కి పేర్గా నేను బ్యాంగిల్స్ అయితే వేసుకున్నాను. ఎలా ఉంది ఏంటి, నేను ఎలా రెడీ అయ్యాను ఏంటి అనేది నా కామెంట్ సెక్షన్ అయితే షేర్ చేసేసుకోండి. అయితే ఈరోజు వ్లాగ్ ఏంటి అనుకుంటున్నారా? అయితే చెప్పేస్తున్నాను, చూసేయండి. నేను మా హస్బెండ్ని కొన్ని క్వశ్చన్స్ అయితే అడుగుదాం అనుకుంటున్నాను. దాని రియాక్షన్స్ ఎలా ఉంటాయి, దానికి ఆన్సర్స్ ఎలా ఇస్తారు ఏంటి అనేది కూడా వ్లాగ్లో అయితే చూసేద్దాము. అయితే నేను చిన్న చిన్న క్వశ్చన్స్ అయితే అడుగుతున్నాను. కాంట్రవర్సీ అయ్యి మా ఆయన నా మీద వచ్చి అట్లాంటివి అయితే ఏమి అడగట్లేదు. సరదాగా ఒక వీడియో అయితే తీద్దాం అనుకున్నాను, ఒక వీడియో అయితే తీస్తున్నాను. వ్లాగ్ అయితే కంటిన్యూ అయిపోతుంది, చూసేయండి. హాయ్ అండి, ఇదిగోండి మీ సర్ప్రైజ్ అయితే తీసుకొచ్చేసాను. మా ఆయన్ని తీసుకొచ్చే సర్ప్రైజ్ అంటున్నాను ఏంటనుకుంటున్నారా? నా బ్లాగ్స్లో ఎప్పుడు నా మొహం చూసి చూసి బోర్ కొట్టేశారు కదా మీరు, అందుకని మా ఆయన్ని అయితే తీసుకొచ్చేసాను. ఈరోజైతే కొన్ని క్వశ్చన్స్ అయితే అడిగేద్దాం మా ఆయన్ని. ఏంటంటే నిన్న మన ఇన్స్టాగ్రామ్ పేజ్లో అయితే కొన్ని క్వశ్చన్స్ అయితే అడగండి, నేను బ్లాగ్ అయితే చేస్తానని చెప్పి అయితే కొన్ని క్వశ్చన్స్ అయితే అడగమన్నాను. అయితే కొంతమంది కొన్ని క్వశ్చన్స్ అయితే అడిగారు. ఆ క్వశ్చన్స్కి మా ఆయన ఎలాంటి ఆన్సర్స్ ఇస్తారనేది చూసేద్దాం. హాయ్ బావా.
హాయ్.
మనకి 8K subscribers అయితే దాటారు, వాళ్ళకి ఏం చెప్తావు?
అందరికీ hi.
Thank you.
Thank you.
Okay, ఇప్పుడు మన క్వశ్చన్స్ అయితే ఇన్స్టాగ్రామ్ పేజ్లో కొంతమంది కొన్ని అడిగారు. ఆ క్వశ్చన్స్కి ఆన్సర్ చెప్తావు మరి?
అదెంత అడుగు, నేను చెప్తా.
సరే, చాలామంది అడిగే క్వశ్చన్, నీ పేరేంటి?
గంగాధర్, సాయి గంగాధర్.
మంది లవ్ మ్యారేజా అరేంజ్ మ్యారేజ్? ఇది మోస్ట్ క్వశ్చన్ ఆన్సర్ క్వశ్చన్ అనమాట. మోస్ట్ మెంబర్ ఆఫ్ మెంబర్స్ అడిగే క్వశ్చన్ అనమాట.
Love, arranged marriage.
రెండు.
రెండు.
అంటే మాది లవ్ మ్యారేజ్. లవ్ చేసుకొని మేము అంతే అందరికీ తెలిసిందే. మా పిక్స్ అవన్నీ చూసేసారు ఆల్రెడీ మీరు. ఏంటి చెప్పు ఆ పిక్స్కి బిహైండ్ స్టోరీ కొంచెం స్మాల్గా.
అది కథ కాదు, వ్యధ.
సరే అయితే ఫస్ట్ ప్రపోజ్ చేసింది ఎవరు?
నువ్వే.
నేను? ఎప్పుడు?
నాకేం గుర్తుండిద్ది?
ఓవర్ యాక్షన్ చేయమని నేను చెప్పాను?
ఎవరు చెప్పారు?
నేను ప్రపోజ్ చేశాను నీకు? కటింగ్. ఫస్ట్ ఎవరు ప్రపోజ్ చేశారు?
నా టైం బాగోగా నేనే.
సరే, ఫస్ట్ చూసింది ఎవరు?
అది చిన్నప్పటి నుంచి చూసుకున్నావు అన్నాగా, ఫస్ట్ చూసేది ఏముంది ఇంకా?
సరే, ఇంకొక క్వశ్చన్ చాలా మంది అడుగుతున్నారు. మనది ఇంటర్ క్యాస్ట్ మ్యారేజా, సేమ్ క్యాస్ట్ మ్యారేజా? చాలా మంది అడిగారు.
సేమ్ క్యాస్ట్, అదే ఇక్కడ వచ్చింది.
అంటే మన రిలేటివ్సా బయట వాళ్ళ ఏంటి అనేది కొంచెం క్లారిటీ పట్టు చూసి మాట్లాడు. కింద కదా చూస్తే నా మొహం చూడు, లేకపోతే చూడు.
రిలేటివ్స్. రిలేటివ్స్.
నా ఫేవరెట్ కలర్ ఏంటి నీకు తెలుసా?
వైట్.
ఇంకోటి?
బ్లాక్.
కాదు.
బ్లూ. వైట్ అయితే ఓకే, ఒకటి వర్కౌట్ అయింది చాలు.
సరే, నా ఫేవరెట్ హీరో ఎవరు?
ఎన్టీఆర్.
కాదు. రామ్ చరణ్, పవన్ కళ్యాణ్.
రామ్ చరణ్, పవన్ కళ్యాణ్.
ఇది కూడా తెలీదా నీకు?
నాకేం తెలుసు.
సరే, నా బర్త్డే ఎప్పుడు?
June 10.
Year? అంటే బాయ్స్కి బర్త్డేస్, మ్యారేజ్ డేట్లు గుర్తుండవంట.
2000.
నీకు ఎంతవరకు గుర్తున్నాయో నేను ట్రై చేస్తున్నాను.
జూన్ 10, 2001.
ఇయర్ ఏంటి? మన పెళ్ళి ఎప్పుడైంది?
జనవరి నెలలో అయ్యింది.
డేట్?
9 అంతే.
ఇయర్ ఏంటి?
2020.
చూసారా, అందరు మగవాళ్ళు ఒకలాగా ఉండరండి. మా ఆయనకి అన్నీ గుర్తున్నాయి, కానీ ఆ టైంకి వచ్చేపాటికి అన్నీ మర్చిపోతారు. మోస్ట్ రిక్వెస్టెడ్ క్వశ్చన్ అన్నమాట ఇది, from my side, not followers side. Skip చేయకుండా ఆన్సర్ చెప్పాలి. స్కిప్ చేస్తే ఒప్పుకొని చెప్తున్నా, వీడియో ఆఫ్ చేసి మరీ కొడతా.
చెప్పు.
అటు చూడు,
చెప్పు.
లేకపోతే నన్ను చూడు.
నీ క్రష్ ఏంటి?
జానునే.
అంటే మనం లవ్ చేసుకోకముందు నీ క్రష్ ఎవరు?
అంత ముందు కూడా నువ్వే.
అబ్బా, బిస్కెట్ ఆపలే బాగా చెప్పు. అంటే నాకు తెలుసు, అంటే ఆన్సర్ బయటికి చెప్పు.
త్రిష. త్రిష.
హీరో హీరోయిన్స్ కాదండి, అంటే ఒకరున్నారు ఇద్దరు, నంబర్ చెప్పు చాలు, పేరు వద్దులే. ఎంతమంది క్రష్ లిస్ట్లో ఉన్నారు? 1 2? అంటే నెంబర్ అనేది ఉండిద్ది కదా, పేర్లు వద్దులేండి, వాళ్ళకి సపరేట్ లైఫ్ ఉంటుంది, వద్దులే బాగోదు.
ఒక 5 వేసుకో, 10 వేసుకో, ఆ నెంబరేగా, లాస్ ఏముంది.
చూస్తే నమ్మేట్టుగా ఉండాలి, బిస్కెట్లు ఎందుకు వేస్తావు? రియాలిటీ చెప్పు.
ఎవరు లేరంటే నమ్మట్లేదుగా. వద్దు జాను, అసలు అది వద్దు జాను.
చెప్పు.
సోది మడ్డలు పుసుకునే స్టేటస్లో పెడుతున్నారు, చూసింది అసలు.
చెప్పు.
ఏం గంట ఇది.
పేరు వద్దండి, అందుకే నంబర్ చెప్పు చాలు.
ఎవరు లేరు అసలు.
ఒక్కరు ఒక్కరొక్కరొక్కరొక్కరొక్కరు.
ఒక్కళ్ళే, ఒక్కళ్ళే, అది కూడా నువ్వే.
నేను కాక ఒక్కరు, నాకు తెలుసు.
చాలా అయిపోయింది.
సరే, లాస్ట్ అండ్ ఫైనల్ క్వశ్చన్ అండి. ఇది చిన్న వ్లాగ్ కదా, అందుకనే ఇంకా 9-10 క్వశ్చన్స్తో ఎండ్ చేసేస్తున్నాను. నువ్వు సోషల్ మీడియాలో నాకు ఇంతలా సపోర్ట్ చేస్తున్నావు కదా, ఇప్పుడు నా మీద నీకు నమ్మకం ఉండిద్దా? ఇప్పుడు చాలామంది చాలా రకాలుగా అంటారు కదా, సోషల్ మీడియాలో ఇట్లా వ్లాగ్స్ చేస్తుంది, ఇట్లా వీడియోస్ చేస్తుంది అంటే ఒక మిత్ అనేది ఉండిద్ది. ఈ అమ్మాయి ప్రతిదీ ఇట్లా తీసి పెడుతుంది, ఇంట్లో ఏది చేయదు, ఏది చెందదు అని. దాని గురించి నీ అభిప్రాయం ఏంటి?
అభిప్రాయం అంటే ఏముంది, టైం పాస్ అంతే.
అంటే నేను ఇప్పుడు కొన్ని కొన్నిసార్లు లైవ్ అనేది పెడతాను, మనకు కూడా బ్యాడ్ కామెంట్స్ అనేవి వస్తాయి. ఇప్పుడు దానికి నీ ఆన్సర్ ఏంటి?
అది కూడా టైం పాస్, ఒక ఎంటర్టైన్మెంట్, ఒక ఎంజాయ్మెంట్, ఒక టైం పాస్. మన టైం పాస్, అలా టైం వేస్ట్ అంతే.
ఇప్పుడు యూట్యూబ్లో, ఇన్స్టాగ్రామ్లో అన్నిటిలో నేనైతే సోషల్ మీడియాలో వీడియోస్ కానీ వ్లాగ్స్ కానీ అన్నీ చేస్తున్నా కదా, దాన్ని నువ్వు సపోర్ట్ చేస్తావా, సపోర్ట్ చేయవా?
చేస్తా.
దేనికి?
ఎందుకంటే యూట్యూబ్, ఇన్స్టా, ఇందులో రీల్స్, వీడియోస్ అవన్నీ నీకు కొంచెం ఫ్యాషన్ లాగా చేస్తున్నావు కాబట్టి సపోర్ట్ చేస్తా. అట్లాగని అదే పనిగా టైంపాస్ ఏం కాదుగా. ఇంట్లో పని ఇంట్లో పని, ఆ టైంపాస్ టైంపాస్ సరిపోతుందిగా, రెండు బ్యాలెన్సింగ్.
ఇప్పుడు కొంతమంది అడుగుతారు, అదేంటి నువ్వు ఇన్స్టాలో యూట్యూబ్లో వీడియోస్ చేస్తున్నావు కదా, మీ ఇంట్లో ఏం అనరా అని.
వండుకుంటున్నాం, తింటున్నాంగా.
నా వీడియోస్ ఎవరు తీస్తారు?
ట్రైపాడ్ స్టాండ్ తీసిద్ది.
రీల్స్, డ్యాన్స్ వీడియోస్ కానీ, నేను డ్రెస్లో ఏమన్నా రీల్స్ నేను చేస్తాను కదా, ఆ రీల్స్ అనేవి ఎవరు షూట్ చేస్తారు నాకు?
రీల్స్. నేను కొన్ని కొన్ని చేస్తా, కొన్ని కొన్ని ఏమో ట్రైపాడ్ స్టాండ్లో తీసుకున్నాను.
ఏదైనా మా హస్బెండ్ సపోర్ట్తోనే చేస్తాను. మా ఆయనకు కూడా నా ప్యాషన్ అయితే చక్కగా ప్రోత్సహిస్తారనమాట. లేకపోతే అంత సపోర్ట్ ఏమి లేకపోతే 8K subscribers అయితే రారు కదా మాకు.
రారు.
కాబట్టి కొంచెం బ్యాడ్ కామెంట్స్ అయ్యి నేను అసలు పట్టించుకోను కూడా పట్టించుకోను. లైవ్లో కానీ దేంట్లోనైనా కానీ మా హస్బెండ్ సపోర్ట్ పక్కాగా ఉంటుంది, అది మాకు తెలుసు. ఇంకోటి లాస్ట్ టైం ఫైనల్ క్వశ్చన్ నాకు ఇప్పుడు గుర్తుకొచ్చింది.
ఏంటిది ఇంకేం గుర్తుకొచ్చింది?
నేను చదువుకున్నాను కదా, ఇప్పుడు జాబు అదేమి చేయకుండా నేను ఇంట్లోనే ఉంటున్నాను. ఒక యూట్యూబ్ అవి చేసుకుంటూ ఉంటున్నాను. నేను జాబ్ చేయొచ్చుగా నువ్వు అని చాలామంది అడుగుతున్నారు. అలా అడిగినప్పుడు నాకు ఇష్టం లేదని ఒక మాటతో చెప్పేస్తాను. ఇప్పుడు నీకు ఇష్టం లేదు, నీకన్నా ఎక్కువ నాకు ఇష్టం లేదు జాబ్కి వెళ్ళేది, అలాగా నాకు ఇష్టం లేదు. ఇప్పుడు దాని గురించి నీ అభిప్రాయం ఏంటి?
మనం జాబ్ చేయాల్సిన అవసరం లేదుగా, ఇంకంతే, ఇంకెందుకు?
ఒకరికొకరు తోడుగా ఉంటారు, పిల్లలు పుట్టినాక ఎట్లా బతుకుతారు ఉంటుంది.
ప్రస్తుతానికి ఉన్నది ఇద్దరే, ఇద్దరికి ఒకరు ఒకరు సరిపోయిద్ది. ఇంకా జాబ్ ఎందుకు? ఇప్పుడు జాబ్ చేసి నువ్వేం చేయాలి?
ఎలాగో భవిష్యత్తులో రేపు పిల్లలు పుట్టినాక మనుషుల మధ్య గ్యాప్ అయితే వచ్చేసిద్ది. ఇప్పుడున్నంత తర్వాత అయితే గ్యాప్ ఎలా
కూర్చోబెట్టలేదు. చెప్పు. చెప్పు.
ఇప్పుడు తర్వాత ఎలాగో మనకి స్పేస్ అనేది తగ్గిద్ది కాబట్టి ఇప్పుడు ప్రజెంట్ ఉన్న హ్యాపీగా మనం ఉంటున్నాము. జాబు ఆ హడావిడి మెంటల్ టెన్షన్స్ అనేవి మాకు పెరిగిపోతాయి కాబట్టి ప్రజెంట్ మేమిద్దరం హ్యాపీగా ఉన్నాము. హ్యాపీగా ఉన్నాము. బా లాస్ట్ ఫైనల్ క్వశ్చన్.
మళ్ళీ ఇంకేంటి?
ఇందాక నుండి ఫైనల్ క్వశ్చన్ అన్నా కానీ ఫినిష్ చేయట్లేదు అంటే నా ఇన్నర్ ఫీలింగ్ అనమాట.
ఇన్నర్ ఫీలింగ్ కాదు, డైరెక్ట్ ఫీలింగే.
సరే. పిల్లలంటే ఎవరికి ఇష్టం లేకుండా ఉంటుంది చెప్పండి? మాకు ఇష్టమే పిల్లలంటే. కాబట్టి దాని గురించి ఒక మాట.
మనం ఆపలా, ఆగింది అంతే.
ఈ వ్లాగ్ అయితే ఇంతటితో అయితే ఎండ్ చేస్తున్నాను. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి,
సబ్స్క్రైబ్ చేయండి,
కామెంట్ కూడా చేయడం మర్చిపోబాకండి.
కామెంట్
గంట సింబల్ కూడా కొట్టండి. Bye,
bye.
see you on next video.